అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
సార్ ఒక్కసారి.
డేట్ చెప్పండి సార్.
20, 21, 22 ఈ నెల 3 రోజులు, శనివారం, ఆదివారం, సోమవారం అవుతుంది. ఆ 3 రోజులు పెరేడ్ ఇది ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ ఉంది కదా, ఆర్ట్స్ కాలేజ్ ఎదురుగా ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ ఉంది కదా, అక్కడ పెడుతున్నాం.
ఉన్న ఎన్జిఓలు అన్ని ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న ఎన్జిఓస్ అన్ని కలిపేసి మనము మిల్లెట్ మేళాన్ని ప్లాన్ చేయడం జరుగుతుంది. ఆ మేళాన్ని ఓకే, నా పేరు మురళీకృష్ణ. నేను ఇక్కడ చీఫ్ ఆఫ్ ఆపరేషన్ సిఓగా యాక్షన్ ఫర్ ఎకాలజీ సెంటర్లో పనిచేయడం జరుగుతున్నది. ఇప్పుడు మనకి ఉన్న ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న ఎన్జిఓస్ అన్ని కలిపేసి అనంతపురం జిల్లాలో 20, 21, 22 తారీఖు 3 రోజుల్లో మిల్లెట్ మేళాన్ని ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో, ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఉన్న చోట ఆర్గనైజ్ చేయడానికి ప్లాన్ చేయడం జరుగుతుంది. ఈ మేళాకు వచ్చేసి టోటల్గా మనకి డిస్టిక్లో ఉన్న ఎన్జిఓస్ ప్లస్ గవర్నమెంట్ కన్వర్జెన్సీతో అందరితో ఉమ్మడి భాగస్వామ్యం చేయడం జరుగుతున్నది. ఈ మేళాలో మనకి ఉదయం 10 గంటల నుంచి స్టార్ట్ అయ్యేసి 20 తారీఖు ఉదయం, 22 సాయంత్రం, 22 తారీఖు సాయంత్రం 5 గంటలకి క్లోజ్ కావడానికి అంత ఆస్కారం అనేది ఉంది. ప్రారంభోత్సవానికి వచ్చేసి మాంచు ఫెర్రర్ గారు ప్రోగ్రామ్ డైరెక్టర్ ఆర్డిటి గారు ప్లాన్ చేయడం జరుగుతుంది ప్రారంభోత్సవం. దాంతోపాటు ఆ షెడ్యూల్లో కూడా ఆ డే 1లో ఎట్లా ఉంది, 20 తారీఖు వచ్చేసి మనకి ప్రకృతివనం ప్రసాద్ గారు ప్లస్ పతంగి రాంబాబు సాక్షిలో ఉన్న జర్నలిస్ట్ గారు ఆ 20 తారీఖు వాతావరణ మార్పులు చిరుధాన్యాలపైన టోటల్గా చెప్పడం జరుగుతుంది. చిరుధాన్యాలపైన ఆరోగ్యం పైన వచ్చేసి ప్రకృతివనం ప్రసాద్ గారు చెప్తారు. అలాగే 21వ తారీఖు వచ్చేసి ఇంతకుముందు అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్లో చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నారు, వ్యవసాయ శాస్త్రవేత్త. ఈయన మిల్లెట్స్ పైన చాలా పరిశోధన చేయడం జరిగింది. ఆయన కూడా చిరుధాన్యాల సాగులో మెలకువలు దీనిపైన చెప్పడం జరుగుతుంది. దానిలో పార్టిసిపేటరీ గ్యారంటీ సిస్టమ్ అనే దానిపైన కూడా సిఎస్సి ఆర్గనైజేషన్ నుంచి చంద్రకళ గారు కూడా వాళ్ళతో కొంచెం షేర్ చేసి చెప్పడం జరుగుతుంది. స్వల్పకాలిక చిరుధాన్యాల సాగు పైన district agriculture officer Shri Umamaheshwar madam కూడా తెలియజేయడం జరుగుతుంది. అట్లా 22వ తారీఖు వచ్చేసి చిరుధాన్యాల ప్రాసెసింగ్ అండ్ విలువ ఆధారిత ఉద్దేశాలపైన దానిపైన total Mallareddy sir and Sahadev Reddy sir ARS agriculture research స్టేషన్లో రీసెర్చ్ సైంటిస్టు, హేమంత్ కుమార్ గారు retired principal scientist, plus IIMR బృందము, ప్లస్ తర్వాత ఇంకా ఇక్రిసాట్ బృందం, వీళ్ళంతా వచ్చేసి వాళ్ళ విలువైన ఉపన్యాసాలు ఇచ్చేసి చేయడం జరుగుతుంది. ఈ మేళాకు వచ్చేసి మనం అనుకున్నట్లుగా టోటల్గా ప్రతిరోజు 5,000 నుంచి 10,000 మధ్యలో వస్తుంటారు. దానిలో మనకు వచ్చేసి రైతులు ఎక్కువగా మొబిలైజ్ చేయడం జరుగుతుంది. రైతులు ఎక్కువగా వాళ్ళు పండించిన పంటల పైన వాళ్ళు ఎట్లా ఇంకా ఎట్లా చేయాలా, ముందుకు ఎలా తీసుకోవాలనే దానిపైన వివిధ రకాల స్టాల్స్ పెట్టడం జరుగుతుంది. ఒక 18 రకాల స్టాల్స్ని వాళ్ళ డిఫరెంట్ ఎన్జిఓస్లో వాళ్ళు ఆల్రెడీ మిల్లెట్స్ పైన ప్రాసెసింగ్, వాల్యూ అడిషన్ చేయడం జరుగుతుంది కదా, ఆ ప్రోడక్ట్స్ పైన డిస్ప్లే చేయడం జరుగుతుంది. అలాగే వివిధ రకాల వంటలు కూడా మిల్లెట్ పైన చేసిన వంటలు కూడా, ఆహార తిండి వంటలు కూడా ఆడే చేయడం జరుగుతుంది. ఆడ ఆ సన్నివేశాల్లో కొంచెం మధ్య మధ్యలో మీటింగ్స్ అట్లాంటివి జరుగుతూ వివిధ రకాల మనకు ఇవి ఉన్నాయి కదా, కల్చరల్ సాంస్కృతిక కార్యక్రమాలు, తోలుబొమ్మలాటలు ఇట్లాంటివన్నీ కూడా పెట్టడం జరిగింది.
కల్చరల్ సాంస్కృతిక
అనంతపురంలో ఉన్న ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న ప్రజలందరూ దీనిలో భాగస్వాములు అయ్యి వాళ్ళు దీనిపైన తెలుసుకొని ఇంకా ముందుకు తీసుకుపోతే ఇంకా చాలా బాగుంటుంది అనేసి మేము కోరుకుంటున్నాము. ఇంకా మన మిత్రులు కూడా ఇంకేదైనా చెప్పేదంటే కొంచెం షేర్ చేయడం జరుగుతుంది.
ఇక్కడికే అయితే బెస్ట్.
సార్ చెప్తారా?
అన్నీ దొరుకుతాయి అన్నమాట. డిన్నర్ కూడా దొరుకుతుంది. డిన్నర్ కూడా, డిన్నర్ మూడు మూడు మూడు
బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు అవైలబుల్.
టోటలీ మిల్లెట్స్తోనే తయారు చేసిండేటివి.
మొత్తం మిల్లెట్స్ తోటి, అక్కడ ఇంకేమీ ఉండవు.
మిల్లెట్స్ పల్సెస్ కలిపి.
అంటే ఏది దొరికినా అక్కడ తినే వస్తువు మిల్లెట్స్ ఉంటుంది. ప్లస్ మిగతా ఎన్జిఓస్ కూడా దాంట్లో ప్రాసెసింగ్ కొంతమంది ఇవన్నీ చేస్తున్నారు. వాళ్ళవి కూడా ప్రోడక్ట్స్ అక్కడ డిస్ప్లే చేస్తారు. అక్కడ కొనుక్కోవచ్చు, చూడొచ్చు, కొనుక్కోవచ్చు కూడా. ఇవన్నీ జరుగుతూ ఉండగా పక్కనే ఓపెన్ స్పేస్ ఉంటుంది. అక్కడ ఇప్పుడు ఇందులో ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం వచ్చి వాళ్ళు మాట్లాడతారు అనమాట. దాని మీద వాళ్ళ ప్రసంగాలు ఉంటాయి, అది కూడా వినొచ్చు. అక్కడ తింటూ కూర్చొని వినొచ్చు. సో దాని గురించి ఇంకా అవగాహన ఎక్కువ ఉంటుంది అందరికీ. అది మెయిన్గా ఇక్కడ ఏంటంటే పండిస్తున్నారు రైతులు, కానీ వాళ్ళు తినడం లేదు. సో వాళ్ళే మళ్ళా తినేటట్టు చేయాలి అని ఒకప్పుడు ఎప్పుడో 40 ఏళ్ళు 50 ఏళ్ళ కింద తినేవారు. సో వాళ్ళే మళ్ళీ వాళ్ళ పంటని వాళ్ళు ఎలా ప్రాసెస్ చేసుకొని మళ్ళీ ఎలాగ వాళ్ళు తినాలి అనేది తెలియచేయాలని ఇది మెయిన్ ఉద్దేశం అనమాట. అందుకు అందరు ఎన్జిఓలు ఎవరైతే వాళ్ళు రైతులతో పనిచేస్తున్నారో వాళ్ళని తీసుకొచ్చి ఇలా ఉంటుంది అని చూపిస్తారనమాట. అలాగే మేము పనిచేసే ఏరియాలో మేము కొంతమంది రైతులను తెస్తాం. అందరూ రైతులు అవగాహన కలుగుతుంది అనమాట వాళ్ళకి.
సార్, బలరాం జనజాగృతి సంస్థ కదిరి ప్రాంతంలో పనిచేస్తాము. మేము ప్రధానంగా రైతుల్లో వాణిజ్య పంటలు తగ్గించి కొంత ఆహార పంటలు, ప్రత్యేకించి ఎక్కువ పోషక విలువలు ఉన్నటువంటి చిరుధాన్యాలను పండించే విధంగా ప్రోత్సహిస్తున్నాం రైతులకి. అలాగే పండించినటువంటి చిరుధాన్యాలను వినియోగించుకునేటువంటిది కూడా అక్కడే స్థానికంగా చేస్తున్నాం. ఎందుకంటే ఇది రెడీమేడ్గా లేవు. రైస్ లాగా మనకు పీడిఎస్లో ఇచ్చినటువంటి రైస్ లాగా చిరుధాన్యాలు రెడీమేడ్ లేవు. కాబట్టి ఎంత ప్రాసెస్ చేసుకోవాలి, కొంత కష్టంతో కూడుకున్నటువంటి పని. ఈ కష్టమైనా కూడా ఇందులో చాలా పోషక విలువలు ఉన్నాయి. ఇది తింటే మాత్రము మనకు చాలా ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆరోగ్యానికి ఖర్చు అయ్యేటువంటివన్నీ కూడా మనం మిగిలించుకోవచ్చు అనేటువంటి విషయం కూడా ప్రచారం చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు వాళ్ళకు వచ్చేటువంటి ఆదాయంలో దాదాపు సగము ఆదాయము ఆరోగ్యం చూసుకోవడానికే వెళ్ళిపోతాం. అలా కాకుండా చిరుధాన్యాలు కనుక వాళ్ళు తరచుగా తినగలిగితే తప్పనిసరిగా వాళ్ళ యొక్క ఆరోగ్యాలు బాగుపడతాయి అనేటువంటి ఉద్దేశంతో కూడా ప్రచారం చేస్తున్నాము. ఈ మేళాలో కూడా ఇదే చెప్తాం. ఎక్కువగా శాస్త్రజ్ఞులతో, పెద్దవాళ్ళతో కూడా ఇదే మాట చెప్పిస్తాం. ఉత్పత్తి పెంచాలి, అలాగే వినియోగం పెంచాలి. పెంచినప్పుడే మన ఆరోగ్యం బాగుపడుతుంది, అలాగే మన భూములు కూడా బాగుపడతాయి. ఈరోజు వాణిజ్య పంటలకి విపరీతమైనటువంటి రసాయనిక ఎరువులు, రసాయన పురుగు మందులు వాడుతున్నాం. అవి తగ్గిస్తే, ఎందుకంటే మిల్లెట్స్కి అవి అవసరం లేదు. తక్కువ నీటితోటి ఎక్కువ ఎరువులు లేకపోయినా కూడా ఇవి పండుతాయి. దానివల్ల మనకు నేలలు బాగుపడతాయి. ఈరోజు నేలలన్నీ కూడా పూర్తిగా నాశనం అయిపోయినాయి. కాబట్టి మళ్ళీ మనం నేలల్ని బాగు చేసుకున్నటువంటి వాళ్ళం అవుతాము చిరుధాన్యాలను ప్రోత్సహించడం వల్ల అనేటువంటి చిరుధాన్యాలు, తర్వాత ఇందాక అన్నట్టు పప్పు దినుసులు, ఇవన్నీ కనుక ప్రోత్సహిస్తే తప్పనిసరిగా రైతులకి ఆదాయం వస్తుంది, అలాగే భూములు బాగుపడతాయి, ఆరోగ్యం బాగుపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ మేళాను నిర్వహిస్తున్నాం. మీరందరూ సహకరించాలని కోరుకుంటూ నమస్కారం.
దృష్టికి కూడా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను తీసుకొని రావాలనేటువంటి ఉద్దేశం కూడా మాకు ఉంది. ఇది ఏమిటంటే ఉదాహరణకు ఈ నెల 5, 6, 7 తేదీల్లో బెంగళూరులో ఒక మిల్లెట్ మేళా జరిగింది. ఆ మిల్లెట్ మేళాను యాక్చువల్గా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారే దాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఆ ప్రారంభోత్సవ సందర్భంగా ఆయన చెప్పింది ఏమనంటే, వాళ్ళు మిల్లెట్స్ను పూర్తిగా పీడిఎస్లోకి తీసుకొస్తామని చెప్పినారు. అంగన్వాడీ సెంటర్లో కూడా పీడిఎస్ భోజనాలు మేము పెడతామని చెప్తున్నారు. ప్రభుత్వం నడిపేటువంటి హాస్టల్స్ అట్లాంటి వాటిలో కూడా ఈ చిరుధాన్యాల ఆహారాన్ని చేరుస్తాము అని చెప్పని ప్రకటించడం అనేది జరిగిందనమాట. మరి ఇదే విషయం ఇంకా ఇంతకంటే ముందుగానే ఒరిస్సాలో ఒరిస్సా మిల్లెట్ మిషన్ అని చెప్పని నవీన్ పట్నాయక్ గారి నాయకత్వంలో ఒక మిషన్ ఏర్పాటు చేసి వాళ్ళు ప్రొడక్షను, మిల్లెట్ ప్రొడక్షను, తర్వాత ప్రాసెసింగ్, తర్వాత డిస్ట్రిబ్యూషన్, ఈ మూడు స్థాయిల్లో కూడా పనిచేసి ముఖ్యంగా ఇప్పటికే వాళ్ళు ఐసిడిఎస్ ప్రోగ్రాంలో దీన్ని ఇంట్రడ్యూస్ చేసినారు. హాస్టల్స్లో కూడా దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరిగింది. యాక్చువల్గా కర్ణాటక రాష్ట్రంలో ఇప్పటికే గత కొన్నేళ్లుగా మిల్లెట్స్ పంటలు పండించేటువంటి రైతులకు హెక్టార్కు 10,000 రూపాయలు ఇన్సెంటివ్ ఇస్తున్నారు అన్నమాట వాళ్ళు. అది గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఇది జరుగుతూ ఉంది అక్కడ. సో కాబట్టి మన చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలు మిల్లెట్ పైన చాలా ప్రాధాన్యత ఇస్తున్నాయి అని చెప్పని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మరి అగ్రికల్చర్ మిషన్లో మెంబర్గా ఉన్నప్పుడు నేను మిల్లెట్ మిషన్ ఏర్పాటు చేయాలా మనం కూడా అని చెప్పని లాబీ చేయడం జరిగింది. మిల్లెట్ మిషన్ అయితే ఏర్పాటైంది, కానీ మరి అది ఇంకా చురుగ్గా పనిచేసేటువంటి పరిస్థితి ఇక్కడ కనపడడం లేదనమాట.
మిల్లెట్ మిషన్ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే మిల్లెట్స్ యొక్క ప్రొడక్షన్ పెంచాలా, ప్రాసెసింగ్ పెంచాలా, తర్వాత డిస్ట్రిబ్యూషన్ సిస్టము, కన్జంప్షన్ నాలుగు కూడా పెంచాలా. ఆ నాలుగు కూడా ఒకటే సంస్థ నిర్వహణలో జరగాలనేటువంటి ఉద్దేశంతో ఏపీ మిల్లెట్ మిషన్ చెప్పిన అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అయినా దాన్ని ఇంకా ప్రభుత్వం పూర్తిగా యాక్టివేట్ చేయలేదు. మరి ఇప్పుడు మనం ఇట్లాంటి కార్యక్రమాల ద్వారా ప్రభుత్వానికి కూడా కొంచెం మనం దాన్ని యాక్టివేట్ చేయడానికి, లాబీ చేయడానికి కూడా పనికొస్తాయనేటువంటి ఉద్దేశంతో కూడా మేము దీన్ని చేయడం అనేది జరుగుతూ ఉందన్నమాట. సో కాబట్టి ఈ మిల్లెట్ మనం పండించి, రైతులు పండించి రైతులే తినాలని కాదు, ఇంతకుముందు బలరాం చెప్పినట్లు ప్రజారోగ్యం రావాలంటే ప్రజలందరూ కూడా ఆహార అలవాట్లు మార్పు తీసుకొని రావాలా. మరి పండించే విధానంలో కూడా ఇంతకుముందు మన మిత్రులు చెప్తున్నట్లు పండించే విధానంలో కూడా మార్పులు తీసుకొని వచ్చేది మిల్లెట్స్లో అయితే చాలా సులభం. దీనికి ఎటువంటి రసాయన ఎరువులు అవసరం లేదు, రసాయన పురుగు మందులు కూడా అవసరం లేదు. సహజంగానే అవి పండుతాయి. చాలా తక్కువ వర్షపాతానికి చాలా బీద నేలల్లో కూడా పండుతాయి. నేలలు బాగుంటే పంట ఎక్కువ వస్తుంది, నేలలు బీదగా ఉంటే కొంచెం తక్కువ వస్తుంది, అంతేగాని పంట ఫెయిల్ అయ్యేదంటూ దాదాపు ఉండదు అన్నమాట. కాబట్టి ఇటువంటి అడ్వాంటేజెస్ ఉన్నటువంటి మిల్లెట్స్ను ఇటు తిరిగి మళ్ళీ మనం వాటికి పూర్వ వైభవం తీసుకొని వచ్చేదానికి మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను.